ಹಾಯ್ ಗಾಸ್ ನಮಸ್ತೆ ಮಾ ತಿರಲಾ ಎ ರೆಸಿಪಿ ಮಂದರಲ್ಲ ಒಂಜಿ ಕಪ್ ಅರಿದೇ ತೊಂದ ಅರಿತ ರೆಸಿಪಿ ಮನ ಒಂಜಿ ಕಪ್ ಅರಿದೇ ತೊಂದು ಕ್ಲೀನ್ ಮಂತದ್ದು ದೆಕ್ಕಿದ ಕ್ಲೀನ್ ಮತ್ತೆ ನುಂಗಾ ಅದು ಅಯ್ನ್ ಪುತ್ ಪುಡ್ಲ ಹಾಕಿ ಮಂತದ್ದು ಇಂಜ ಪುತ್ ಪುಡು ಆಯ್ಕು ಮಂತ ಪುತ್ಪುಳೆ ಲಾಕ್ ಪುತ್ಪಡೋವು ಎಲ್ಲಾನೇ ಸ್ಲೋದಿದ್ದ ಸ್ಲೋ ಗ್ಯಾಸ್ ಇಲಿ ಲಾಕ್ ಪುತ್ಪಲೆ ಇನ್ನು ವೀಡಿಯೋ ಇಷ್ಟ ಅಂಡ ಲೈಕ್ ಮನ್ಪ್ಲೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮನ್ಪಲೆ ಕಮೆಂಟ್ ಮನ್ಪಲೆ ಇಂಚ ಇಂಚ ಈತ ಅಂಡಯ ಅವ್ನು ಬತ್ತನಿತ್ತೆ ಒಂಚೂರು ಇಂಚ ಮನ್ಪ್ಲೆ ಪಗ ఉత్పత్తిని అరిస్తుండ అడిక్కిపోతు సోక్ కాయి ఉండవు ల్యాక్ ఇంచడు ఫుల్ ఆయన కయలు పాడు ఉందే పూడాయికి ఈ అడి కప్పు ఆపుండవు ఇంచ ఇంచెమన్తో నిప్పులుంది అయితే బండు ఆ ఉంది బత్తండు ఆయన చప్పేవారు ఆ పాడక చప్పేవాడు ఫుల్ చప్పేవాడవు పొడి మనపర్ లాగ్ ఆపుడు బెచ్చి పొడి ఆపుచ్చి పసే పసే పరుపుండు ఇంకా ఫుల్లు చప్పేవాడు లాయికి చప్పే ఉందండి తిన్న చప్పేతండు ఫుల్లు చప్పేతండు తెతులే ఏలక్కి బాదామి నేను పొడి మనపొడు బెల్లం తుప్ప ಎಲ್ಲ ಕಿ ಇತ್ತೆಲ್ಲ ಪಾಡೋಳಿ ಅರಿ ತೊಟ್ಟಿಗೆ ಪೊಡಿ ಮಂತ್ಲ ಮಿಕ್ಸ್ ಬಿಕ್ಸ್ ಮಂಪಿ ಅರಿನ ಫುಲ್ ಪುಡಿ ಮಂಪಗ ನೈಸ್ ಆಗಿಡು ಅರಿ ಮಸ್ತ್ ನೈಸ್ ಆಗಿಡು ಈ ತಾಂಡಾಯ ಅವಡು ಈ ತಾಂಡಾಯ ಆಗಿಡು కొంచెం తప్ప బనలేదు తోనగా మంచి ఎల్లిమింద ఇక రెండు చెంచా తుప్పపాడుగా ఇక కొంచెం కప్పు తారాయి పాడుగా బెచ్చ అంత ఫ్రై అవడవు లైట్ ఫ్రై అండి ఆవుడు తాలాపుజి అయితే బెల్ల పాడదు మెల్ట్ మనపక మెల్ట్ ఆబడవు లైట్ మెల్ట్ అంట అవును ఫుల్ మెల్ట్ ఆ రపు గట్టి గట్టి అప్పు నో కైజింద నెక్ మిక్స్ మంపు ఆడ మిక్స్ మంపు లైట్ మిక్స్ అవుడవు ఉండె ఉండే ఉంటారీ ఫుల్ మిక్స్ అవుడు ఫుల్ మిక్స్ మంపిక ఇంచ మిక్స్ అవుడు నెక్కితూపు బాదామి పాడ్య ఏలకి పాడ ఉండె కట్క మిక్స్ అంతదు కొంచె బెల్ల పాకమైతున్నాడు బెల్ల పాక అవుడు అంతే బెల్ల పాకమైత ఉండె కట్లే ఇంచుడు ఎన్న వీడియో ఇష్ట అంద లైక్ అంతలే సబ్స్క్రైబ్ మనపలే మరపొచ్చి ఇంకా లే షోక్ ఆపుడు మస్తు షోకాప్నుండె ట్రై మనపలేకలు ఇంజాయ లైట్ పాకండ చంచద దాత మైతుది ఉండె కట్లే ఇం చేపనుండె మస్తు లైక్ ఆపుండు వీడియో ఇష్టాండ లైక్ మనపలే సబ్స్క్రైబ్ మనపలే సపోర్ట్ మనపలే ఇంక ഷോ കാപ്പിണ്ടോ ട്രൈ മനുപ്പള നിക്കൽ ഷോക്ക മസ്ത ഷോ കാണ്ടോ തൂലി നിൽക്കൽ കമൻ്റെ പാലേ കമൻറ്റ് മനുപ്പിലേ എന്ന വീഡിയോ ലാസ്റ്റ് മറ്റൊക്കെ മസ്ത താങ്ക്സ്